Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మధ్యాహ్నానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈ రోజు ఎంతవరకు ఉన్నాయి మధ్యాహ్నానికి బంగారు ధరలు అనేది తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం తులం చూసుకుంటే కనుక 10 గ్రాములు 71,150 రూపాయలు అయితే ఉంది. అలాగే సవరం చూసుకుంటే కనుక 8 గ్రాములు 56,920 రూపాయలు అయితే ఉంది. గ్రామ్ చూసుకుంటే కనుక 7,115 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ల బంగారం సవరం చూసుకుంటే కనుక 62,096 రూపాయలు అయితే ఉంది. తులం చూసుకుంటే కనుక 10 గ్రాములు 77,620 రూపాయలు అయితే ఉంది. గ్రామ్ చూసుకుంటే కనుక 7,762 రూపాయలు అయితే ఉంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,00,000 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.